Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి బెండకాయ పకోడా. బెండకాయతో ఎప్పుడు కర్రీసు అలాగే ఫ్రైస్ లాంటివి కాకుండా ఇలా కొంచెం కొత్తగా పకోడీ చేసుకోండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుందండి. డైరెక్ట్ వట్టివి కూడా తినేయచ్చు, లేదు అంటే సైడ్ డిష్గా చాలా బాగుంటాయి. పప్పులోకి, సాంబార్లోకి, పెరుగన్నంలోకి సైడ్ డిష్కి అయితే సూపర్గా ఉంటాయి. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా ఈ పకోడా రెడీ చేసుకోవడానికి ఇక్కడ నేను హాఫ్ కేజీ వరకు బెండకాయలను తీసుకున్నానండి. తీసుకున్న బెండకాయలని శుభ్రంగా కడిగి తడి లేకుండా గట్టిగా తుడుచుకోవాలి. ఒక కాటన్ క్లాత్తో కానీ నాప్కిన్తో కానీ గట్టిగా తుడుచుకోండి. తీసుకున్న అన్ని బెండకాయలను కూడా ఇదే విధంగా గట్టిగా తుడుచుకోవాలి. ఇలా తుడుచుకున్న బెండకాయలని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, బెండకాయని నిలువుగా కట్ చేసుకొని ఈ విధంగా ఇంత సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత ఒక ఐదారు పచ్చిమిర్చిని కూడా శుభ్రంగా కడిగి తొడిమ కట్ చేసుకొని ఈ విధంగా కొంచెం పొడవుగా తరిగి పెట్టుకోవాలి. ఇలా తరిగి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని నేనైతే ఇక్కడ ప్లేట్లోకి తీసుకున్నాను. ఇలా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇందులో ఒక పావు టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ వరకు కారం వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. పావు టీ స్పూన్ కంటే తక్కువగా ఇంగువ వేసుకోండి. అలాగే చిటికెడంత పసుపు వేసుకోవాలి. తర్వాత ఇందులో ఈ శనగపిండి ఒక రెండు స్పూన్ల వరకు వేసుకోండి. అలాగే ఈ పకోడా ఇంకా మరింత క్రిస్పీగా రావడం కోసం ఒక స్పూన్ వరకు బియ్యం పిండి వేసుకోవాలి. తర్వాత ఇందులో రెండు స్పూన్ల వరకు ఆయిల్ పోయాలి. పావు టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. మనం వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, పిండి, కారం అనేది ముక్కలు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. వాటర్ని ఒకేసారి పోసుకోకూడదండి, కొన్ని కొన్ని పోసుకుంటూ మనం వేసుకున్న ఈ పిండి అంతా కూడా ముక్కలు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేసుకుంటూ మనం ఈ విధంగా కలిపెట్టుకోవాలి. పిండి ఎక్కువ అయినా కూడా బాగుండదండి, కాబట్టి ఇలా బెండకాయ ముక్కలకి కొంచెం పడితే సరిపోతుంది. ఈ విధంగా కలిపెట్టుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడిగా ఉన్నప్పుడు కొంచెం కొంచెం ఈ బెండకాయ ముక్కలు తీసుకొని ఈ విధంగా మనం చిన్న చిన్న పకోడాలాగా వేసుకోవాలి. మనం ఉల్లిపాయ పకోడా ఏ విధంగా వేసుకుంటామో ఆ విధంగా వేసుకున్న తర్వాత వేసిన వెంటనే కలపకూడదు. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత వీటిని మెల్లగా కలుపుకుంటూ క్రిస్పీగా అయ్యేంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత మెల్లగా తిప్పుకొని అన్ని సైడ్లు కూడా ఈవెన్గా ఫ్రై అయ్యేలాగా మనం మధ్య మధ్యలో ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి క్రిస్పీగా అయ్యేంతవరకు ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి తీసుకోవాలి.
తర్వాత ఇంకొక వాయి వేసి చూపిస్తానండి. నాకైతే కలిపెట్టుకున్న బెండకాయ ముక్కలు రెండు వాయిలుగా వేసుకున్నాను. పకోడా వేసుకునేటప్పుడు కొంచెం విడివిడిగా వేసుకోండి. బాండీలో ఎంత వీలైతే అంత పకోడా వేసుకున్న తర్వాత వేసిన వెంటనే కలపకూడదండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత గరిటెతో ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా తిప్పుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకుని ఈ పకోడాని ఒక పెద్ద గరిటెలోకి తీసుకొని టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి తీసుకుందాం. ఇలా పెద్ద గరిటెలో తీసుకోవడం ద్వారా దాంట్లో ఉన్న ఎక్సెస్ ఆయిల్ అంతా కూడా ఈజీగా వచ్చేస్తుంది. ఈ పెద్ద గరిటెని ఆయిల్లో పెట్టేసి అందులో ఒక గుప్పెడన్ని పల్లీలను వేసుకొని పల్లీలు పచ్చివాసన పోయేంతవరకు వేయించుకోవాలి. గరిటెని ఇలా తిప్పడం ద్వారా పల్లీలు పచ్చివాసన లేకుండా బాగా ఫ్రై అయిపోతాయి. ఇవి ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్ని మీడియం టు సిమ్లోకి పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదు. పల్లీలు ఈ విధంగా క్రిస్పీగా ఎంతవరకు ఫ్రై అయిన తర్వాత పకోడాలో వేసుకోవాలి. తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా ఇలా పెద్ద గరిటెలోకి తీసుకొని పచ్చిమిర్చి పచ్చివాసన పోయేంత వరకు గరిటెని తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఇందులోనే రెండు రెమ్మల వరకు కరివేపాకును కూడా వేసుకొని కరివేపాకు క్రిస్పీగా అయ్యేంతవరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి పూర్తిగా వేగిన తర్వాతనే కరివేపాకు వేసుకొని కరివేపాకు క్రిస్పీగా అయ్యేంతవరకు ఫ్రై చేసుకొని పకోడాలో వేసుకోవాలి. సర్వ్ చేసుకుంటే అంతేనండి. చూస్తుంటేనే నోరూరించే కమ్మని బెండకాయతో పకోడా అయితే రెడీ అయిపోయింది. చూస్తుంటేనే నోరూరుతుంది కదా ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుందండి. సాంబార్లోకి అయితే ఈ పకోడా అద్రిపోతుంది. ఈవినింగ్ స్నాక్లో కూడా చాలా బాగుంటుందండి. బెండకాయ అంటే ఇష్టపడని వారికి ఈ విధంగా చేసి పెట్టినట్లయితే తెలియకుండానే టేస్టీగా తినేస్తారు. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది చాలా క్రిస్పీగా క్రంచీగా బాగుంటుంది. మరి ఈ సింపుల్ అండ్ టేస్టీ బెండకాయ పకోడీ మీకు నచ్చిందా ఫ్రెండ్స్? ఆలస్యం చేయకుండా ఒక లైక్ చేయండి. ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ పకోడీ రెసిపీని తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందని కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఆ వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thanks for watching. Bye bye.